నమస్కారం అండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా చాలా thanks అండి. అలాగే ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా నన్ను ప్రోత్సహించిన మా ప్రేక్షకులకి చాలా చాలా thanks. చాలా రోజులైందండి నేను లాంగ్ వీడియో పెట్టి, లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాను కానీ టైం కుదరట్లేదు. మాకైతే పొలం పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ప్రతి సంవత్సరం పొలం పనులు ఇలా స్టార్ట్ అవుతానే ఉంటాయి, మీకు తెలియంది కాదు. సో పొలం పనులు స్టార్ట్ అయినప్పుడు మాత్రం ఈ ట్రాక్టర్తో ఒక రౌండ్ వేసి రావటం నాకు అలవాటు. ట్రాక్టర్ దున్నటం చాలా ఈజీ అనుకుంటారు, కానీ ట్రాక్టర్ డ్రైవింగ్ అనేది కొంచెం కష్టమేనండి. కార్ డ్రైవింగ్ అంత ఈజీ కాదు, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇలా రౌండ్ వేసి రావటం నాకు ఒక అలవాటు. అలాగే మేము చేస్తున్న ఈ పొలం పనులు కానీ చిన్న చిన్న పొలం పనులు, జాబు రెండు బ్యాలెన్స్ చేసుకుంటూనే ఉంటాము. మాకున్న ఈ కొద్ది గొప్ప పొలాల్లోనే పొలాల వీడియోస్ అలాగే నార్మల్ వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుంది. పల్లెటూరు వాతావరణం ఎంతో హాయిగా ఉంటుంది. అలాగే పొలాలు ఆ వీడియోస్ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఆ వాతావరణాన్ని ప్రజలకు తెలియచేయాలన్న ఉద్దేశంతోనే మేము పొలంలోకి వెళ్ళినప్పుడు చేసే పనులన్నీ ఇలా వీడియోస్ రూపంలో మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే అన్నీ ఇవే వీడియోస్ అయితే చాలామందికి బోర్ కొడుతుందన్న ఉద్దేశంతో నార్మల్ వీడియోస్ కూడా కొన్ని పెట్టడం జరుగుతుంది. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks అండి ఇప్పటిదాకా నన్ను ఇక్కడి దాకా తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి thanks. అలాగే ఈ పల్లెటూరు వాతావరణం, ఈ పొలాల యొక్క వీడియోసు కొన్ని రోజులకు బహుశా మాకు ఈ పల్లెటూరు ఈ పొలాలు ఉండకపోవచ్చు. నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టేటప్పుడు తెలియదండి ఈ పొలాలు ఇలా ప్రాజెక్ట్ కిందకి వెళ్ళిపోతాయి అనేది. రీసెంట్గా మేము వింటున్నాము మా పొలాలు ఊరు మొత్తం బనకచర్ల ప్రాజెక్ట్ కింద పోతాయని ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. దాని మీద డిస్కషన్ జరుగుతుంది. సో మేము భవిష్యత్తులో ఈ పొలాలు ఇంకా ఈ ఇలా యూట్యూబ్ ఛానల్లోనే మేము చూసుకోవాలేమో. పొలం మీద ఉన్న ఇష్టం కానీ అలాగే పల్లెటూరు వాతావరణం, సొంత ఊరిని వదిలేసి రావాల్సిన పరిస్థితి మాకైతే వచ్చేసింది.